Hello అండి, చాలామంది అయితే కామెంట్ చేశారు, అక్కడ ఆడవాళ్ళను సెక్షువల్గా హెరాస్మెంట్ చేస్తారంట కదా, కాంప్రమైజ్ అవ్వాలంట కదా, ఎక్కువ టార్చర్ చేస్తారంట కదా, ఆడవాళ్ళకి సేఫ్టీ ఉంటుందా లేదా అక్క అని చాలామంది అడిగారు. అక్క మేము కువైట్కి రావాలనుకుంటున్నాము, వీడియోలలో ఇలా చెప్తున్నారు కదా, మాకు భయంగా ఉంది, అక్కడికి వచ్చాక మాకు సేఫ్టీ ఉంటుందా లేదా, మేము రావాలనుకుంటున్నాము, మా ఇంట్లో పరిస్థితులు బాగలేవు, మా మేము చాలా అప్పుల్లో ఉన్నామక్క, మేము వచ్చి వర్క్ చేసుకోవాలనుకుంటున్నాము, మాకైతే చాలా భయంగా ఉందని చాలామంది అయితే కామెంట్ చేశారండి. ఇంకా వచ్చేసి అక్క మీ శాలరీ ఎంత, ఫస్ట్ మీ శాలరీ ఎంత ఇచ్చారు మీకు ఫస్ట్ వెళ్ళినప్పుడు, ఇప్పుడు ప్రజెంట్ మీ శాలరీ ఎంత అని కూడా అడిగారు. నేను ఈ క్వశ్చన్స్ పైన అయితే నేను నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నానండి. ఫుల్ వీడియో చేశాను నేను, మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. నాకు తెలిసింది మాత్రమే నేను చెప్పాను అనమాట. అక్కడ ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నేను చూసింది నాకు తెలిసింది నేనైతే మీతో షేర్ చేసుకున్నాను. ఫుల్ వీడియో చూసి మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. తప్పుగా ఉంటే క్షమించండి. ఏదైనా మీకు మంచిగా అనిపిస్తే మీరు కూడా ఇంకొక పది మందికి షేర్ చేయండి ఈ వీడియోని. ఎందుకంటే చాలామంది అయితే రావాలి, కష్టపడాలి అనుకుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ కోసము చాలా ఇబ్బందుల్లో ఉన్నారని కూడా చెప్తున్నారు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇక్కడ చూసేయండి, నేనైతే మరొక సబ్జీ చేశాను కదా నిన్న ఒక పది మందికి, ఆ ఫుడ్ అయితే ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాను అనమాట. ఈ సాఫ్రాన్ రైస్ ఇంకా మరొక సబ్జీ అనమాట. ఫుల్ రెసిపీ కూడా చేశానండి, మన యూట్యూబ్ ఛానల్లో ఉంది ఈ రెసిపీ కూడా. మరొక సబ్జీ అని ఉంటుంది, ఫుల్ వీడియో చేశాను. సాఫ్రాన్ రైస్ మరొక సబ్జీ రెండు చేసి పెట్టాను అనమాట. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే చూసేయండి. మొత్తం అయితే ఇలా ప్యాకింగ్ చేశానండి. రెండు రెండు వచ్చేసి కర్రీ చేశాను, రెండు బాక్సులు వచ్చేసి కర్రీ, మూడు బాక్సులు వచ్చేసి రైస్. మొత్తం అయితే ఇలా పెట్టేసి పంపించేశాను. Thank you for watching అండి. Please support.